పెట్టి పిల్లంగా నా చెవులతో నినలేదే బాపు. ఓ బాపు, నా బిడ్డ దొరసాని అందురాయే నా బాపు, నా దొరసాని తనం పోయిందే బాపు. ఓ బతుకు పొందలు పోయిందే బాబు. ఓ బాబు, బాబు నా బతుకు ఎక్కడ అయిందే బాబు. నా దొరసాని బంధము గంగల వేయిందే బాబు. నా దొరసాని బతుకు గంగల వేయిందే బాపు. ఓ బాబు, ఓ బాబు, రాయే బాబు. ఓ తల్లి అని పిలుస్తున్నాయే బాబు. బాబు నీ నోట నా పేరు వినలేదే బాబు. ఓ.
మేము మేము నక్కులు, మేము అంతా అన్నదమ్ముల కొడుకులు. మాకు చిన్నప్పుడు జీతాలు ఉన్నాం, కష్టపడ్డాం అన్న. మేము అందరం ఎంతో కష్టపడుకుంటా కష్టపడుకుంటా వెళ్ళినాం. కొద్ది కొద్ది జీతాల మీద ఒప్పంటే తిని ఒప్పంటే తినని సమయం అప్పుడు. అటువంటి సమయం అప్పుడు కష్టపడుకుంటూ కష్టపడుకుంటూ వెళ్ళి కొన్నేళ్ళ వరకు తీరైనాక ఆయన కొన్ని నాటకాలు కూడా ఆడిండు. పచ్చాన్ని మంచి మంచి వేషాలు తెచ్చిండు. నేను కూడా నాటకం ఆడినా, వేషాలు తెచ్చినాం, పెద్ద పెద్ద పాత్రలు తెచ్చినాం అప్పటి సమయం అప్పుడు. అట్లా కూడా ఆయనకు ఒక పేరు మంచిగా వచ్చింది ఆ సమయం మీద. పోతే ఇక చిన్నగా పెద్దగా ఇది ఎట్లా మనం బతుకుడు ఎట్లా అని చెప్పి ఎట్లనే చూసుకుంటుండేసరికి అప్పుడు దుబాయ్ పోవటానికి పాస్పోర్ట్లు తీసుడు తీసుడు అయితే మమ్మల్ని అందరు జమ చేసుకొని మేము పాస్పోర్ట్ తీస్తా వారి బొంబాయి పోదాం రాండి అని తీసుకుపోయిండు. పోయిండు, పాస్పోర్ట్ తీసినాం, చేసినాం. అందరం మంచిగా దుబాయ్ పోయినాం. మాకు ఒక అవ్వ ఉండే రత్నవ్వ అని ఆమె. మాకు అప్పుడు డబ్బులు కూడా నమ్మ నమ్మకపోదు రోజు. ఆమెతో ఆమె బాగా ప్రేమ ఈయన మీద, చనిపోయింది చలిగా, బాగా ప్రేమ. అటువంటి ఆపద నుండి బయటకు పోయిన తర్వాత మా అన్నయ్యకి ఏ దేవుడు దయ చూసిండు, మంచి ఒక నౌకరీ దొరికింది ఆ జాగలో. అంటే సుతారి పని చేసి, అప్పటికి సుతారి పని చేసి కానీ ఏ దేవుని దయనో ఆ దేవుని దయతోని అతనికి ఒక అక్కడ హరిబాపు అనేట ఆయన రాజు వాళ్ళ చెల్లె అని ఆమె ఉండే, ఆమె దగ్గర ఈయనకు ఒక పని దొరికింది. ఈ పనిని చూసి ఆయనకు ఒక కేంప్ అప్ప చెప్పింది మంచిగా. కేంప్ అప్ప చెప్పిన తర్వాత ఆ కేంపు లోపల చిన్నగా పెద్దగా చేసుకుంటా ఇటువంటి పనులు చేసుకుంటా కొన్ని భూములు కొన్నాడు, ఇండ్లు కట్టిండు, ఈ భూమి కొన్నాడు, అక్కడ కొన్నాడు, అక్కడ కొన్నాడు. సంపాదనతో స్కూల్ కూడా కట్టిండు పెద్దది. మంచి మంచి పనులు చేసిండు. మా ఊరి లోపల అక్కడ ఆ కమాన్ కట్టిండు చిన్నగట్టు కాడ. అక్కడి నుండి వచ్చి మా ఊళ్ళో ఒక గద్దె కట్టించిండు పెద్ద స్కూల్ కాడ. పెద్ద స్కూల్లో ఒక గద్దె కూడా కట్టించిండు, మంచిగా పెద్దగా ఆయననే కట్టించిండు. ఇక ఇదే తరికతో పాఠకులు పెట్టుడు, ఈ తరికతో కొన్ని ఊళ్ళ పేరు సాయం చేసిండు. ఇక అతనికి దేవుని దయవలన మృత్యువు వీరికి దిగచ్చింది. మంచి మంచి పనులు చేసిండు. కానీ కష్టంతో పోలే. రెండు మూడు రోజుల్లోనే దేవుడు మంచిగా తీసుకుపోయిండు ఆయనను, మంచిగా తీసుకుపోయిండు. కాకపోతే కొందరు పండో తిప్పలు పెట్టో ఎట్టనో చేసి ఇది చేస్తారు. కానీ మంచి సాగు లోపల దేవుని దగ్గరికి చేరుకున్నాడు.
అంటే వాస్తవంగా నక్కిందే అనేది ఒక చిన్న కుటుంబంలో పుట్టిండన్న, దళిత వర్గం నుండి వచ్చిండు. కానీ పుట్టడానికి చిన్న కులమే కానీ గుణం మాత్రం పెద్ద గుణంలో ఉందన్న. వాస్తవంగా ఏంటంటే ఆయన చేసిన వ్యవస్థ ఏంటంటే పుట్టడం జాతి చిన్న జాతి అయినా కూడా ఊరికి మాత్రం బాగా సేవ చేసిండన్న. ఎవరు చేయనప్పుడు ఊర్లో కమాండ్ కట్టించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో ఓ విగ్రహం పెట్టించారు. దాని తర్వాత అదే కాకుండా ఇంకా విలేజ్లో ఎక్కువ అంటే చర్చ్ కట్టించిండు, స్కూల్లో కానీ అక్కడిక్కడ కానీ ఎక్కువ ప్రజాసేవ మంచిగా చేసిండు. కానీ ఏనాడు కూడా అంటే మేము కొంతమంది ఏంటంటే ఇప్పుడున్న వాతావరణంలో ప్రజాసేవ చేసేందుకు ఏదో కంటిచుడు పెడతారు. కానీ నేను అట్లాంటిది ఏం లేదు. ప్రజాసేవలో రాజకీయాలకు రాదలుచుకోలేడు, కానీ ప్రజాసేవ ఎక్కువ చేసిండు. అంటే స్వ స్వచ్ఛందంగా ఎక్కడ పేరు నా పేరు రావాలి నా పేరు ఉండాలనేది కాకుండా పుట్టడు చిన్న కులంలో పుట్టి పెద్ద పనులు చేస్తారు. కానీ ఏంటంటే వాస్తవంగా గౌరవించాల్సిన రోజు అనేది. కాకపోతే ఏంటంటే మాకు అతి తక్కువ టైంలో దూరం అయ్యిండు, అది చాలా బాధ. దాంతోపాటు వాస్తవంగా ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మేము ఇచ్చిన అవకాశం మీ అందరు కొంచెం దర్శ మంచి ఇది చేసిన thank you అన్న మీ అందరు.
ఆయన బతుకుండగానే సమాధి కట్టుకున్నాడట. ఎన్ని రోజులు అయింది కట్టుకొని?
అవునన్న, ఆయన ఏంటంటే ఆయన కొంచెం ఏంటంటే పాజిటివ్ ఉంటాడు ఎప్పుడు. నా నా వల్ల ఇంకోటికి ఇబ్బంది కలగద్దని వాళ్ళ కొడుతో అంటే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు పెడతారు అంటే ఇంత పెద్ద ఖర్చు పెడతారో పెట్టరు, నేను ఉండగానే నా సంపాదనతో నేనే కట్టుకోవాలని చెప్పి వాళ్ళ మిస్సెస్ ఉండే, వాళ్ళ మిస్సెస్ కూడా ఆయనకి ఇద్దరికి ముందే కట్టుకొని పెట్టిండు.
ఎన్ని రోజులు అవుతుందన్న కట్టుకొని?
కట్టుకొని బాగానే సిక్స్ ఇయర్స్ అవుతుంది. టూ అంటే అంతకుముందు వాళ్ళ మిస్సెస్ చనిపోయి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈయనకైతే ఒక టూ ఇయర్స్ కింద కట్టుకున్నాడు. దాని పక్కనే ఈయనది కూడా పెట్టాలని కోరిక ఆయన.